హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నవ్యని. Welcome to Navya Swamy's kitchen. ఈరోజు మన ఛానల్లో మరమరాలు ఉంటాయి కదా, బొరుగుల మిక్చర్ లేదా మరమరాలతో మిక్చర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం బయటికి వెళ్ళినప్పుడు పార్కుల దగ్గర కానీ బయట బండ్ల మీద చాట్ల దగ్గర అమ్ముతా అమ్ముతూ ఉంటారు కదా, ముంత మిక్చర్ అని కూడా అంటూ ఉంటారనుకుంటా. అయితే దాని ప్రిపరేషన్ అయితే చూద్దాము. నేను ఇది వచ్చేసి మొన్న పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా అయితే చేశానండి. ముందుగా అయితే ఇక్కడ మనం రెండు కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలి. తీసుకొని ఇవి మెత్తగా ఉంటే కొంచెం ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఇలా లైట్గా ఫ్రై చేసుకొని ఇలా నలిపితే పౌడర్ లాగా అయ్యేలాగా వేయించుకొని ఒక గిన్నెలోకి పోసుకోవాలన్నమాట. ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. అంటే మరమరాలు క్వాంటిటీని బట్టి పల్లీలు వేసుకోవాలి. ఇందులో నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడైతే ఈ చాట్ని అయితే ప్రిపేర్ చేశానండి. మసాలా అంటే ముంత మిక్చర్ని నా దగ్గర ఇంట్లో ఏవైతే అవైలబుల్ ఉన్నాయో వాటితో మాత్రమే నేను చేశాను, ఇబ్బంది పడ ఎక్కువ కష్టపడకుండా. పల్లీలు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న చిన్న ఉల్లిపాయని, ఒక టమాటాని, కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న మరమరాల గిన్నె ఉంది కదా, దాంట్లో ముందుగా అయితే ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. అయితే దీంట్లో బయట అంటే కార్న్ఫ్లెక్స్ అవి ఉంటాయి కదా, సన్న కారపూస లాంటివి బయట వేస్తూ ఉంటారు. అవి నా దగ్గర అవైలబుల్ లేవన్నమాట. నేను కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే నేను ప్రిపేర్ చేశాను. తర్వాత ఇందులో కొంచెం కారం, ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా కారం, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అంటే ఉప్పు కారాలు మీరు ఈ మిక్చర్ని అంటే ఈ క్వాంటిటీని తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకున్న తర్వాత ఇందులో మెయిన్గా మాత్రం చాట్ మసాలా వేసుకోవాలండి. చాట్ మసాలా వేసుకుంటేనే ఇందులో మనం ఏం వేసినా ఏం వేయకపోయినా దాని అసలైన ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. చాట్ ఫ్లేవర్ రావాలంటే మాత్రం కన్ఫామ్గా మనం చాట్ మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవి సహజంగా అందరిళ్లల్లో ఉంటాయి కాబట్టి అవి నో ప్రాబ్లం అనమాట. అవి కూడా వేసుకొని ఇప్పుడు చేతితోని ఈ మిక్చర్ మొత్తం బాగా అడుగు నుంచి పైదాకా కలిసేంత వరకు కలుపుకోవాలి. నేను ఈ చాట్ ఇంట్లో చాలాసార్లు చేశానండి, కానీ అప్పుడు వీడియో అయితే తీయలేదు. వీడియో తీయడానికైతే ఇప్పుడు కుదిరింది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో లాస్ట్లో చివరిగా ఒక అరచక్క నిమ్మరసాన్ని అయితే పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ వేసుకోవడం వల్ల ఈ చాట్కి ఇంకా ఎక్కువ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట ఈ మిక్చర్కి.
మొత్తం నిమ్మకాయ కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా గట్టిగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్స్ అన్నీ మొత్తం మిక్చర్కి అయితే పడతాయి. తర్వాత ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకి ఫైనల్గా మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం బయట ఇలా పేపర్ దాంట్లో వేసిస్తారు కదా, అలా అయినా వేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న బౌల్స్లోనైనా వేసుకొని ఇలా సర్వ్ చేసుకొని పిల్లలకి పెద్దవాళ్ళకైనా పెట్టొచ్చండి. అంతేనండి, చాలా సింపుల్గా ఉండే బొరుగుల మిక్చర్ లేదా మసాలా ముంత మిక్చర్ అయితే రెడీ అయిపోయింది, కేవలం ఇంట్లో ఉన్న వాటితోనే. ఈ వీడియో ఎలా ఉందండి? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thanks for watching this video. Bye friends.